ఫిల్మ్ నాకెప్పుడు ఏబీ పాలిటిక్స్లో ఉండొచ్చు నా స్టోరీ టెల్లింగ్ ఈజ్ గ్రేట్ ఆర్ట్ ఒక కథని చెప్పడం అది ప్రేక్షకుల దగ్గరికి అది రంజింపజేయడం చేయడం అ గ్రేట్ ఆర్ట్ అది చాలా అరుదైన అది అందరికీ ప్రయత్నం ప్రయత్నిస్తాం కానీ ఒక రచయిత కూర్చొని ఒక పేపర్ పెన్నుతో రాసేయగలడు తన ఐడియాని కానీ సినిమాలో ఒక రచయిత రాసింది చాలామంది క్రాఫ్ట్స్ కలిస్తే తప్ప రాదు ఈరోజు అందరూ కూర్చోబెట్టి పవన్ కళ్యాణ్కి అభిమానులు వినటానికి ఇట్ ఈస్ నాట్ జస్ట్ అబౌట్ పవన్ కళ్యాణ్ ఇట్స్ నాట్ అబౌట్ మీ నా గురించి కాదు చాలామంది సమిష్టిగా కృషి చేస్తే తప్ప ఇలాంటి అరుదైన విజయం రాదు అలాగే అలాంటి అరుదైన విజయం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి యూనిట్ రైటర్ లైట్ మెన్ రైటర్ ఆర్ట్ అసిస్టెంట్ రైట్ ఫ్రమ్ ప్రొడక్షన్ మనకి మా సప్లై చేసే వాళ్ళందరికీ అంటే దీనికి ఎన్ని ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఇది ప్రతి సినిమాకి ఇంతే కష్టపడి పనిచేస్తాం ఒకసారి రిజల్ట్స్ వస్తాయి ఒకసారి రిజల్ట్స్ రావు నాకు సంబంధించినంతవరకు నేను ఎప్పుడు యాక్సిడెంట్ లాక్టర్నే చెప్తాను ఇప్పుడు నాకు ఎప్పుడు సుజీత్ నేను ఎంత అర్థం చేసుకున్నాను సుజీత్ని నా నాలో నా సుజీత్లో నేను కనిపిస్తాను నాకు సుజిత్ నాకు ఇప్పుడు దాకా అంటే ఒక ఇంట్రెస్టింగ్ జర్నీ నాకు ఇది ఒక ఇంట్రెస్టింగ్ జర్నీ సుజిత్ కథ నాకు దాకా చెప్పలేదు మీకు సీక్రెట్ చెప్పదు ఇప్పటిదాకా నాకు చెప్పలే ఎవరికి చెప్పలేదు కథ ఈ ప్రాజెక్ట్ నా దగ్గరికి ఎలా వచ్చిందంటే ఏదో మేము మాట్లాడుకుంటామంటే జస్ట్ అబౌట్ అప్కమింగ్ డైరెక్టర్స్ యంగ్ డైరెక్టర్స్ మాట్లాడుకుంటే సుజిత్ గారి ప్రస్తావన వచ్చింది హాస్ ద కేపబిలిటీ గ్రేట్ కేపబిలిటీ అని ఆయన చెప్పారు హీ బీయింగ్ అ డైరెక్టర్ హీ బీయింగ్ అ గ్రేట్ రైటర్ నాకు చాలా వండర్ అనిపించింది సో అట్లాగా ప్రాజెక్టు స్టార్ట్ అయ్యి ఏదో చేయడానికి అంటే ఏదో ఒక మాటతో వచ్చి తను స్టార్ట్ చేశాను ఒక అంటే ఎలా చెప్తానండి కదా దాన్ని సార్ దగ్గర ఇంకొక ఐడియా ఉంది సార్ ఏంటి అంటే అదే సార్ అది ఇలా అంటాడు ఫస్ట్ అది ఏంటిదని నేను చూస్తున్నాను అంటే ఒకడు ఉంటాడు అనమాట అంటాడు ఏ కళ్ళు లైట్లు తగ్గుతున్నాయా నా కళ్ళు దీన్ని డిమ్ అవుతుంది నాకు అర్థం కాదు తగ్గుతున్నాయా నాకు చూపు మందగించిందని భయం వేసింది ఒక అంటే ఇప్పుడు ఉదాహరణకి సార్ ఒక బ్యాక్ స్టోరీ సార్ అంటాడు ఆహా అన్న నాకు ఐదు నిమిషాల్లో నాకు ఒక ఒక నాకేం చెప్పాడు విజువల్ ఫ్లో చూపించాడు ఒక విజువల్ బుక్ చూపించాడు ఇట్లా ఉండొచ్చు సార్ పాజిబిలి ఇది థాట్ అని అందులో ఏంటి ఒక సమురాయి కత్తు ఉంది ఒక జపనీస్ డ్రెస్ ఉంది ఒక గ్యాంగ్స్టర్లు పట్టుకున్న తుపాకులు ఉన్నాయి కొన్ని దాంట్లో డైలాగ్స్ కూడా ఏం లేవు ఓన్లీ విజువల్ ఉంది నేను చూసాను సరే ఏ నాకు అర్థం అవుతుంది అంటే నేను ఇంకొక ఫైవ్ డేస్ తర్వాత వస్తాను సార్ మొత్తం ఐడియా పట్టుకొచ్చాను కొన్ని ఫైవ్ డేస్ తర్వాత పట్టుకొచ్చి కంప్లీట్ ఐడియా చెప్పండి చెప్పలేదు నాకు అదే ఇంకొంచెం ఎక్స్టెన్షన్ చేసి చెప్పాను నాకు నాకు జన అంటే ఆ థాట్ చూసి నేను ఆ రోజు బుక్కల ఏదో ఫ్లో పెడితే నా కొడుకు వకీరా ఆ బుక్ చూసి క్వైట్ ఇంట్రెస్టింగ్ చాలా ఫ్యాసినేటింగ్ ఫీల్ అవుతున్నాడు తెగ చూస్తున్నాడు ఇది చాలా బాగుంది ఇదో ఇంట్రెస్టింగ్ ఉంది కాన్సంట్రేట్ ఇది అప్పటికి రాశాడు ఓజీ ది కాలింగ్ ఓజీ అని నాకు అర్థం కదా సో నాకు ఇది హీఈ ద డైరెక్టర్ ఫర్ జన్జీ సుజిత్ అంటే టఫ్ ఫిల్మ్ మేకింగ్ అది అంటే ఒకళ్ళకి మన మనసులో ఉన్న ఐడియాని అంటే ఒక దర్ ఒక రచయిత కానీ దర్శకుడు కానీ ఇద్దరు కూర్చు ఇద్దరు ఒకటైతే ఏం ఆలోచిస్తారంటే ఈ క్యారెక్టర్లో ఉంటే బాగుంటుంది దానికి రీ రికార్డింగ్ ఉంటుంది భావం అతని మనసులోనే తెలుస్తుంది ఎవరికి తెలియదు అది ఆ షార్ట్ ఇలా పెడతారు చెప్పలేం చెప్పలేము అది అప్పటికి సో నాకు ఇవన్నీ చూసి నాకు ఏమనిపించిందంటే నా ఫార్మేటివ్ వ్యూర్స్ నాకు గుర్తొచ్చినాయి చాలా ఫార్మేటివ్ యూస్ గుర్తొచ్చినాయి ట్వంటీ ట్వంటీ వన్లో ఉన్నప్పుడు నా విజువల్ నా మైండ్ అసలు ఎక్స్ప్లోడింగ్ ఉండేది విజువల్స్ తోటి ఇప్పుడు ఎవరితోనూ మాట్లాడతామంటే నువ్వే కొత్త నీ ఐడియాలు కొత్త నువ్వేం పని వాళ్ళ అనేవాళ్ళు ఇంట్లో ఇప్పుడు పని చేయి నువ్వే యాక్ట్ చేసుకుని నువ్వే చేసుకో ఇప్పుడు భవిష్యత్తులో చూద్దాం అప్పుడు అలాగా నా కెరీరు అలా స్టార్ట్ అయ్యి నేను షార్ట్ ఫిల్మ్స్ తీసేవాడిని ఈ న్యూయార్క్లో ఒక ఫిల్మ్ అప్రీసియేషన్ కోర్స్కి వెళ్ళడానికి ఒక త్రీ మంత్ కోర్స్కి వెళ్ళడానికి ఒక షార్ట్ ఫిల్మ్ చేయమంటే అలా చిన్న షార్ట్ ఫిల్మ్ చేశాడు సో నాకు ఈ చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్స్కి వెళ్ళడానికి ఇవన్నీ నాకు అలవాటు అయిపోయి ఆ అది నాకు కనిపించాడు సుజిత్ అప్పటికి ప్రభాస్ గారితో సినిమా తీశాడు ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా నాకు బట్ తనలో ఉన్న ఎంతూజియాసం ఎలా అనిపించింది అంటే టీచర్ క్వైట్ కంటీచర్స్ అప్పుడు ఏదో చెప్తున్నాడు కానీ భావం పూర్తిగా చెప్పలేకపోతున్నాడు కానీ లోపల ఎంత ఉంది అది ఇస్ లైక్ ఎ వాల్కెనో విచ్ ఇస్ రెడీ టు ఎక్స్ప్లోర్డ్ సో నాకు అది కనిపించేది చూసి ఈ ఫిలిం స్టార్ట్ చేసినప్పుడు ఎవరిని రోపెన్ చేయాలంటే మళ్ళీ ఒక సెల్యులాయిట్ పోయిట్ రవిక చంద్రన్ గారు రైట్ అనిపించింది సార్కి అంతకుముందు ఆయనతో భీమ్లా నాయక్ చేసినప్పుడు నాకు ఆయన ఆయన గురించి ఎప్పుడు తెలుసు నాకు భీమ్లా నాయక్ ఆయన చేసినప్పుడు వారిని అప్రోచ్ అవ్వడం జరిగింది ఆయన ఈ డిస్కషన్లో ఈ సినిమాని ఇలా చేయొచ్చు ఇలా చేయొచ్చు అని మాట్లాడుతూ టుగెదర్ తమన్ మన సుజిత్ గారు రవికేష్ చంద్రన్ గారు కూర్చుని బట్టి దీని ప్రాబులీ దీన్ని ఎయిటీస్ నైంటీసెస్ మరింత బాగుంటుంది అనిపించింది దట్స్ హౌ ఆ లుక్ కొత్తగా వచ్చింది దీంట్లో అలాగే నాకు ఈ పర్టికులర్ ఫిల్మ్ సక్సెస్ సెలబ్రేషన్ చేసుకున్నారు ఆఫ్టర్ అంటే ఈ జానీ గన్ నేను జానీ పెట్టగానే నేను చెప్పా అది ఆల్రెడీ ఫెయిల్ అయింది దానికి మళ్ళీ ఒకవేళ తేడా పడితే మళ్ళీ నాకు తేడా భవిష్యత్తులో మొత్తం మూసేస్తున్న భయం ఉండేది నాకు ఒకసారి నమ్మి చేసే నేను ఎప్పుడు భయపడలేదు సినిమా సక్సెస్ కానీ ఫెయిల్యూర్ కానీ ఈవెన్ రీసెంట్ హరిహరి వీరమ్మలు కూడా ఎప్పుడు బెస్ట్ ఇస్తాం నేను ఎప్పుడు ఏం కోరుకుంటానంటే ఈ సినిమాని నాకంటే ఇంతమంది సింగర్స్ ఉన్నారు డైరెక్షన్ టీమ్ ఇంతమంది ఇంక్లూడింగ్ లిరిక్ రైటర్ లాంటి విశ్వ విశ్వ నాకు గోకులంలో సీత ఫంక్షన్ కనుక్కుంటాడు కూర్చోబెట్టి నాకు ఇతర అబ్బాయి ఇంగ్లీష్లో చాలా పాటలు పాడతాడు నాకు మైకేల్ జాక్సన్ చాలా ఇష్టం సో ఇలా పాట పాడతాడు అంటే అతను కూర్చోబెట్టి పాడించాం ఆ రోజున సో అలాంటి విశ్వ ఈ రోజున కూర్చోబెట్టే మంచి ఈ లిరిక్ రైటర్గా ఈ సినిమాకి ఇంత సక్సెస్ అందించడం అంటే నాకు ఒక ఆ జర్నీ తాలూకు గ్రోత్ అర్థమవుతూ ఉంటుంది అంటే ఎక్కడో ప్రారంభమై మనందరం చిన్న చిన్నగా ప్రారంభమై ఒక టూ డికేట్స్ తర్వాత హౌ డు వీ ఎక్స్పాండ్ ఆ గ్రోత్ నాకు చాలా ఇచ్చింది అలాగే ఈ సినిమాకి సంబంధించి నాకు మొన్న చెప్పిన నిన్న నాకు టీమ్ వర్క్ ఈజ్ ద కీ ఫర్ ఎనీ సక్సెస్ నేను చాలాసార్లు ఫెయిల్ అయింది ల్యాక్ ఆఫ్ టీమ్ వర్క్ నా ఎఫర్ట్స్ ఎప్పుడు తగ్గవు నా ఎఫర్ట్స్ ఈ సినిమాకి ఎంత పెట్టిన అన్ని సినిమాలకి ఇంత పెట్టితో ఒక ఇచ్చి కూడా ఇంకా ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి నాకు అంత బరువు ఇవ్వలేదు సుజీత్ ఈ సినిమా మేకింగ్లో మిగతా సినిమాలు చేసేటప్పుడు టన్నుల బరువు మీద వేసుకుని అంత పని చేసేవండి రిజల్ట్ అంటే మొత్తం ఒక టన్ను తగ్గితే పిసరంత రిజల్ట్ కనిపించేది అలాంటి ఈ సినిమా సక్సెస్ సుజీత్ ఎక్కడో ఒక కాన్సెప్ట్ స్టార్ట్ చేసి ఒక విజువల్ స్టార్ట్ చేసి ఒక చిన్నపాటి విజువల్తో స్టార్ట్ చేసిన కథ ఎంతమంది చేరారు ఈరోజు మనందరికీ తెలుస్తుంది స్టేజ్ మీదకి ఎంతమంది డై ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ నిద్రాహారాలు మానేసి